అందరికీ నమస్తే అండి. Welcome to Akshaya Venkataramana. Gita చదవటం ప్రారంభించాను. ఒక మంచి భక్తి యోగాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీకు అందరికీ కూడా అర్థమవుతుందని ఆశిస్తున్నానండి. ఈ రెండు రోజులు కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శ్లోకాల వరకు చదవటం జరిగింది రెండు రోజులుని. ఇవాళ ఆరు ఏడు శ్లోకం చదువుతానండి. మీకు అందరికీ బాగా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. నేను నేర్చుకుని చదువుటం ప్రారంభిస్తున్నానండి. శ్లోకం చదివిన తర్వాత దానికి తాత్పర్యం వివరిస్తున్నానండి. ఇప్పుడు ఆరు ఏడు శ్లోకాలు చదువుతానండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం జయ గురుదత్త. శ్లోకంలోకి వెళ్దామండి. హేతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేనాం మాం ధ్యాయంతి ఉపాసతే. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఆరు ఏడు శ్లోకాలండి ఇది. దీనికి తాత్పర్యం మరొకసారి చెప్తున్నాను, తప్పులుంటే మన్నించాలి. అర్జున, ఎవరైతే సర్వకర్మలను నాకే సమర్పించి నా మీదే ఆసక్తితో నాకంటే భిన్నమైనది మరొకటి లేదనే భక్తి యోగంతో విశ్వరూపధారిణైన నన్ను ధ్యానిస్తూ ఉపాసిస్తున్నారు. అంతేకాక అలాంటి నా రూపం మీదనే మనసును ఏకాగ్రతం చేసుకుని ఉన్నారు. అలాంటి వారిని ఈ మృత్యు రూపమైన సంసార సాగరము నుంచి నేను వెనువెంటనే ఉద్ధరిస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అధ్యాయంలో అర్జునుడు కృష్ణుడిని అడుగుతున్నాడనమాట. భక్తి యోగం కదండి ఇది. ఈ భక్తి యోగంలో భక్తి గురించి ఏ రెండు రకాలైన భక్తి, రెండు విభిన్నమైన మనస్తత్వాల భక్తితో ఉన్నారనమాట. ఈ ఈ రెండు రకాల మనస్తత్వాలనే నువ్వు ఎలా దగ్గరికి తీసుకుంటావు, ఎలాంటి న్యాయం చేస్తావని అర్జునుడు కృష్ణుడిని అడుగుతుంటే కృష్ణ పరమాత్ముడు ఈ రకంగా చెప్పాడనమాట అండి. ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు ఏదో కోరిక ఉంటుంది. ఆ కోరికతో గుడికి వెళ్ళి ఇలాగ నా కోరిక నెరవేర్చయ్యా, నీకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను, కొబ్బరికాయ కొడతాను, ఏదో ఇలా మనస్ఫూర్తిగా నేను అడుగుతానమాట. అంటే నాకు కోరికలుతో నేను గుడికి వెళ్తున్నాను, భక్తి ఉంది, అయినా సరే ఫలాన్ని ఆశించి నేను భక్తితో ఉన్నాను. రెండో రకం, ఎలాంటి ఫల అపేక్ష లేకుండా కోరికను కోరకుండా చూపించేది మరొక భక్తి అనమాట అండి. అలాంటి భక్తి ఇప్పుడు చెప్పేది ఈ ఫలశ్రుతిలో కృష్ణుడు చెప్తున్నాడు అనమాట. ఎలాంటి ఎవరైతే సర్వకర్మలను నాకే సమర్పించి నా మీదే ఆసక్తితో నాకంటే భిన్నమైనది మరొకటి లేదని భక్తి యోగంతో విశ్వరూపధారిణిన నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారో, అంతేకాక అలాంటి నా రూపం మీదనే మనస్సును ఏకాగ్రత చేసుకుని ఉన్నారో అలాంటి వారిని నేను పిలవకుండా వెళ్తాను. కోరికను ఉంచుకుని మనసులో ధ్యానించే వారిని పిలిస్తే పలుకుతాను. ఎలాంటి కోరికలు లేకుండా విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉన్నారు, మనసంతా నా మీదే లగ్నం చేసి ఉన్న వారికి నేను పిలవకుండా వెళ్తాను. వీళ్ళు నాకు దగ్గరగా ఉంటారు. ఈ రెండు రకాల మనస్తత్వాలని కూడా వీళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు, వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఎలాంటి కోరికలు లేకోకుండా ఉన్నవారిని ఎక్కువగా పరమాత్ముడిలోని లీనమవుతారనమాట. ఆ పరమాత్ముడే వాళ్ళని వాళ్ళ దగ్గరికి పరమాత్ముడు వెళ్తాడనమాట. దీనికి అర్థం అదే, నాకు తెలిసిన అర్థం అండి అది. నేను వివరించి అంతటి దాన్ని కాను, కానీ నాకు అర్థమైంది మీకు కూడా వివరించాలన్న ఉద్దేశంతో ఈ రకంగా చెప్తున్నాను. ఆరు ఏడు శ్లోకాలు అయినాయి అండి. దీనికి అర్థం వివరించాను మీకు తాత్పర్యం. భక్తి అనేది ఎన్ని రకాలైనా ఉంటుందండి. అది పూజించే మనిషిని బట్టి, రకరకాలుగా ఉంటుంది అనమాట. రకరకాల మనుషులు రకరకాలుగా భక్తితో పూజ చేస్తారన్నమాట. నాకు ఆ వరాన్ని ఇయ్యి, నాకు ఈ వరాన్ని అని పూజించే వాళ్ళు ఒకళ్ళు, ఎలాంటి వరాలు లేకుండా మనసంతా భగవంతుడి మీద లగ్నమై పూజించే వాళ్ళు మరొకళ్ళు, ఇలా ఉంటారనమాట అండి. ఫలాన్ని ఆశించే పూజించే వాళ్ళు పరమాత్ముడికి దగ్గరగా ఉంటారు. ఏ ఫలము ఆశించిన వారు భగవంతుడి హృదయంలో ఉంటారు అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భక్తి యోగంలో చెప్పటం జరిగింది. నేను అర్థం చేసుకున్నది మీకు చెప్పడం జరిగింది. మీకు ఏమైనా తప్పులుగా అనిపిస్తే నన్ను మన్నించాలి. అంతంత మాత్రంగా నేను కూడా చదువుకుని తెలుసుకోవాలనే భావంతో నేను మీ ముందుకు వచ్చానండి.